Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఏపీలో voteku note hit, తెలంగాణలో రేవంత్ పాటలు అందరికీ తెలిసినవే. ఇటు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు తెలంగాణలో తెలుగుదేశం మహానాడు నిర్వహిస్తే అక్కడ కూడా ఏమీ మాట్లాడలేక మిన్నకుండిపోయారు. అటు తెలంగాణ సర్కార్ను కానీ కేసీఆర్ని కానీ విమర్శిస్తే మన కేసులో తోడతారు అనే భయం బాబులో పెరిగిపోయింది అనేది తెలుగు తమ్ముళ్ళు కూడా అనుకుంటున్న వార్త. అయితే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సంబరాల్లో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇటు ఏపీలో మూడేళ్ల పాలనపై మహానాడులో, ఆ తర్వాత మీడియాలో ఆంధ్రుల అమరావతి నిర్మాణంపై అనేక ప్రచారాలు చేసుకుంటున్నారు టీడీపీ నేతలు. voteku note కేసులో అడ్డంగా దొరికిన దొంగలు తెలంగాణ సర్కార్ గురించి మాట్లాడుతున్నారంటూ ఫైర్ అయ్యారు తెలంగాణ IT శాఖ మంత్రి ktr. అంతేకాదు, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి కూడా సెటైర్ వేశారు ktr. చంద్రబాబు నాయుడు సొంతంగా ఎన్నికల్లో గెలిచింది లేదు, ఆయన స్వయం ప్రకాశం లేని చంద్రుడు. ఒకసారి బీజేపీతో మరోసారి వేరే ఒకరితో పొత్తు పెట్టుకుని విజయం సాధించే వ్యక్తి అంటూ ktr సెటైర్ వేశారు. ప్రస్తుతం టీడీపీ తీరు చూస్తే ఎన్టీఆర్ ఆత్మ క్షోభిస్తుందని అన్నారు ktr. గతంలో కూడా voteku note కేసులో ktr పలుసార్లు సీఎం చంద్రబాబుపై మాటల తూటాలు పేల్చారు. ఓ చంద్రబాబు, ఆ వాయిస్ నీదో కాదో చెప్పు, అంత దరిద్రపు ఇంగ్లీష్ ప్రపంచంలో ఎవరు మాట్లాడరు అంటూ ఎద్దేవా చేశారు ktr. మరి దీనిపై తెలుగు తమ్ముళ్ళు ఎటువంటి కామెంట్ ఇస్తారో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.